ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, దేవస్థానం బోర్డు మెంబర్ డి లక్ష్మమ్మ, హిందూ ధర్మార్థ సమితి ట్రస్ట్ చైర్మన్ ఆర్ఆర్ గోపాల్ను ఘనంగా సన్మానించారు. శ్రీకాళహస్తిలో నేటి నుంచి ప్రారంభమయ్యే మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు అలంకరించే గొడుగులను చెన్నైకి చెందిన హిందూ ధర్మార్థ సమితి ట్రస్ట్ చైర్మన్ ఆర్ఆర్ గోపాల్జీ, శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ అధికారులు మరియు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ చేతుల మీదుగా దేవస్థానానికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను గత 14 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ ఆలయాలలో జరిగే బ్రహ్మోత్సవాలకు తన వంతు సేవగా ఉత్సవమూర్తులకు ఊరేగించే సమయం నందు ఉపయోగించే గొడుగులను అందజేయడం ఆనవాయితీగా వస్తోందని, ఈ నేపథ్యంలోనే శ్రీకాళహస్తిలో జరిగే మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని 5 గొడుగులను శ్రీకాళహస్తి దేవస్థానానికి అందజేశారని ఈ సందర్భంగా తెలియజేశారు.